ఒక చిన్న గ్రామంలో పెద్ద వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు కింద చిన్న పిల్లలు ఆడుకునేవారు. వృద్ధులు కూర్చొని కథలు చెప్పుకునేవారు. ఆ చెట్టు ఆ గ్రామానికి ఒక నీడలాగా ఉండేది. ఆ చెట్టు ఆ గ్రామానికి ఆ దేవుడిచ్చిన ఒక ఆశీర్వాదం లాంటిది.
గ్రామానికి కొత్తగా స్కూల్ టీచర్ వచ్చాడు. ఆయన పేరు ప్రభాకర్. పిల్లలతో చాలా ప్రేమగా ఉండేవాడు. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ వేప చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకునేవాడు. ప్రభాకర్ ఆ చెట్టు కింద కూర్చున్నప్పుడు కొంతమంది పిల్లలు చెట్టు కొమ్మలు విరుస్తుండడం గమనించాడు. అప్పుడు ఆయన నిదానంగా ఆ పిల్లలను పిలిచి అడిగాడు, ఎందుకురా కొమ్మలు విరుస్తున్నారు అని. ఆ పిల్లలు నవ్వుతూ చెప్పారు, సార్, మా ఆటలో చెట్టు కొమ్మలు అడ్డుగా వస్తున్నాయని. ప్రభాకర్ సార్ చిరునవ్వు చిందించి ఇలా చెప్పాడు, పిల్లలు అందరూ బాగా వినండి. ఈ చెట్టు నీడలోనే మీరు ఆడుకుంటున్నారు. ఇది మీకు గాలి ఇస్తోంది, ఆక్సిజన్ ఇస్తోంది, మరియు చల్లని నీడ కూడా ఇస్తోంది. దాని కొమ్మలు విరిచేస్తే మనకు మనమే నష్టం చేసుకున్నట్టే కదా. తర్వాత పిల్లలు అప్పుడు ఆలోచించారు.